Chinnu, ఓ Chinnu, దామా. ఏమే, అలిగినావా? చిన్ను, అలిగినావా తల్లి? ఎందుకు? ఏం ఆపాలా? నేను మాట్లాడొద్దా? ఎందుకు? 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 ఓమన్నా? ఓమన్నా? యాడికి పోలా? మాట్లాడొద్దా నేను? ఎందుకు? ఎందుకు చిన్నోడా? అవుమా? ఎందుకు తల్లి? చిన్నోడా? నానా? చిన్నోడా? ప్లీజ్ నానా, ఓం చెప్పు. ఎందుకు? రే, ఎందుకు? ఏమొద్దు? ఏమొద్దు? ఎందుకు అలిగినావో చెప్పు. ఎందుకు అలిగినావో చెప్పు. యాడికి పో? ఆ? ఎందుకు అలిగినావో చెప్పు. ఆ? ఆ? ఓ చిన్నోడా? చిన్న మా నానా, నానా, ఎందుకు అలిగినావమ్మా? ఎందుకు అలిగినావో చెప్పు. ఆ? ఎందుకు? ఎందుకో చెప్పు. ఆ? ఏం అలిగిండేది నువ్వు? ఎందుకో చెప్పు. ఏమొద్దు? నేను పట్టుకోవద్దా? ఆ? వద్దు? వద్దు. వద్దు. ఎందుకొద్దా? ఎందుకు అలిగినావా? నాకు ముద్ది డాడీ. తిన్నాడు ఒక్కటి. అలకపోయిందా? అలకపోయిందా? హాయ్ చెప్పు. హాయ్ చెప్పాడా? హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. అట్లా పెట్టకూడదు, తీసి. హాయ్ చెప్పు. Hi, hi. Hi, hi, hi. పిల్ల హాయ్, హాయ్. హాయ్ చెప్పు డాడీ. హాయ్ అను. అలిగినావా? అలిగినావా చిన్ను? అలిగినావా నాన్న?
ఈ పక్క పైన.
Pai.
కింద.
Aku.
అబ్బా, వద్దురా స్వామి. మళ్ళా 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 మళ్ళా.
Ma'am.